నమ్మి చెడినవాడు లేడంటారు. కానీ హీరో గోపీచంద్ మాత్రం నమ్మి దెబ్బతింటున్నాడు. ఏదనుకుంటే అది మిస్ఫైర్ అయ్యింది. మరి కన్నడ దర్శకుడు అయినా గోపికి హిట్టిస్తాడా? ఈ మధ్యకాలంలో హిట్ అనే మాట గోపీచంద్ మర్చిపోయిన పరిస్థితి. మళ్ళీ మంచి డైరెక్టర్లకి, పెద్ద బ్యానర్లకే చేశాడు. కానీ ఫలితం మాత్రం శూన్యం. అసలిప్పుడు బిజినెస్ పరంగా గోపీచంద్ ప్లేస్ ఏంటి, ఎక్కడున్నాడో కూడా ఎవరూ అంచనా కట్టలేకపోతున్నారు. మారుతితో పక్కా కమర్షియల్, శ్రీనివాస్తో రామబాణం రెండూ రివర్స్ కొట్టాయి. మళ్ళీ రెండూ పెద్ద బ్యానర్లే. అందుకే ఈసారి తెలుగు డైరెక్టర్లను నమ్మకూడదనుకున్నాడో ఏమో మరి, కన్నడ దర్శకుడు హర్ష చెప్పిన కథని ఎంపిక చేసుకున్నాడు. ఉండడానికి గోపీచంద్కి పవర్ఫుల్ మాస్ ఇమేజ్ ఉంది. మాచో స్టార్ అనే గుర్తింపు కూడా సంపాదించుకున్న తన మాస్ ఇమేజ్ని నిలబెట్టే హిట్ ఇచ్చే దర్శకుడే గోపీచంద్కి కరువైపోయాడు. రామబాణం సినిమా కథ ఒకటనుకుంటే గోపీచంద్ చెప్పిన సూచనలు కథను పూర్తిగా మార్చేశాయని దర్శకుడు శ్రీనివాస్ బాధపడినట్టుగా సన్నిహితులు చెబుతుండేవారు. మరి మాస్ పల్స్ బాగా పట్టుకున్న మారుతి కూడా గోపీచంద్ మార్కెట్ పెంచలేకపోయాడు. సరికదా పాతాళంలో పడ్డట్టయింది గోపీచంద్ వ్యవహారం. కాకపోతే గోపీచంద్ ఫ్లాప్ వచ్చింది కదా అని కుమిలిపోయి కూర్చోకుండా మరో కథని ఎంపిక చేసుకుని వెంటనే బరిలోకి దిగుతాడు. ఇప్పుడు కూడా అదే పని చేశాడు. మార్చి 8వ తేదీన విడుదల కాబోతున్న భీమ్ సినిమా మీద చాలా హోప్స్ పెట్టుకున్న గోపీచంద్ ఈ మధ్య మీడియా ఇంటరాక్షన్లో తన ఫిలాసఫీ చెప్పుకొచ్చాడు. కష్టపడి సినిమా చేసినంత మాత్రాన ఆడియన్స్ మెచ్చుకుంటారని ఎక్కడా లేదని, విడుదలైన ప్రతి సినిమా అంచనాలను అందుకుంటుందని రూల్ ఎవరూ రాయలేదని అన్నాడు. చేదు అనుభవాల గురించి గుణపాఠాలు నేర్చుకుని తప్పులను సరిదిద్దుకుని ముందుకెళ్లటం తప్ప వేరే మార్గం లేదని వ్యక్తం చేశాడు. కాకపోతే ఇప్పుడు భీమ్ సినిమా గోపీచంద్ నమ్మకాలను ఎంతవరకు నిజం చేస్తాయని గోపి అభిమానులు, పరిశ్రమ వర్గాలు కూడా ఎదురుచూస్తున్నారు. ఇదేదో చాలా పవర్ఫుల్ సబ్జెక్ట్ అంటున్నారు. నిర్మాత రాధామోహన్ కూడా గట్టి కాన్ఫిడెన్స్ కనబరుస్తున్నారు. ఒకటి మాత్రం నిజం, ఆడియన్స్ రొటీన్ సినిమాల్ని, రెగ్యులర్ కథల్ని చూడటం మానేశారు. తెర మీద ఏదో ఒక వింత విచిత్రం కనబడితే గానీ థియేటర్ వైపే తిరిగి చూడటం లేదు. దానికి తోడు సోషల్ మీడియా దాడి, పక్కనే విశ్వక్సేన్ గామి కూడా వచ్చి పడుతోంది. విశ్వక్సేన్ గోపీచంద్ స్థాయి కాదు, కానీ గోపీచంద్ సినిమా బాగుంటేనే గోపీచంద్కి ప్లస్ అవుతోంది. లేదంటే మళ్లీ వైకుంఠపాళి ఆటే రిపీట్ అవుతుంది.